మహాశక్తి ప్రసార ప్రార్థనలు ఒకటి. రచన ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్, భగవద్గీత పిహెచ్డి యొక్క లింక్. ఓ సకల జనబుద్ధి ప్రచోదక, సర్వేంద్రియ ప్రవర్తక, స్థూల సూక్ష్మ కారణ, ప్రకృతి సాక్షి మాత్ర పరమేశ్వర, ఓ ప్రకృతి పురుష పరిపాలక, నాకు మానవ జన్మనిచ్చిన నీకు అనేక కృతజ్ఞతాభివందనములు. ఓ కార్యకారణ చక్ర సంచాలక, జగన్నాటక సూత్రధారి, నా జన్మ కర్మలకు కారణభూతమై నా నిత్య జీవితమున కాధారమైన అవ్యక్త కారణ ప్రకృతిని లెస్సగా సంస్కరించి పునరావృత్తి రహిత శాశ్వత విష్ణులోక నిత్య నివాస ప్రాప్తికి నన్ను యోగ్యుని గావింపుము. ఓ త్రిగుణ భూషణ, సత్వగుణపోషణ, నా ఆలోచనలకుత్పత్తి స్థానమైన త్రిగుణాత్మక సూక్ష్మ ప్రకృతిని చక్కగా శాసించి దానికి సాత్విక ప్రవృత్తిని ప్రసాదింపుము. ఓ పంచభూత నియామక, క్షేత్ర క్షేత్రజ్ఞ స్వరూప, నా లౌకిక సుఖభోగముల కాలవాలమైన పాంచభౌతిక స్థూల ప్రకృతిని సర్వవిధముల నియంత్రించి అది సదా సత్కర్మలయందు ప్రవర్తించునట్లు ఆజ్ఞాపింపుము. ఓ వాగింద్రియాధిపతి, యుక్తాయుక్త వివేక నిధి, నా వాక్కును పరిశుద్ధపరచి అది సత్యసుందరమై, నిత్య నిర్మలమై, అతి మధురమై, సర్వజన ప్రీతికరమై, సకల ప్రాణిహితప్రదమై వినువారికి పరమాహ్లాదమును గూర్చునట్లు ఆశీర్వదింపుము. ఓ సమస్త జగత్ప్రభు, సకల జీవ సంపోషక, స్థూల సూక్ష్మ కారణ ప్రకృతులతో నిరంతరము రమించుచు జాగ్రత్ స్వప్న సుషుప్త్యవస్థలను అనుభవించుచున్న జీవపురుషుడైన నన్ను నీకు శరణాగతుని చేసుకుని ఇక నా యోగక్షేమములను నీవే విచారింపుము. నాకు సర్వకాల సర్వావస్థలయందును నీ ధ్యాస తప్ప అన్య చింతనము లేకుండా జేయుము. ఓ దేవాదిదేవా, దీనజన బాంధవా, నాకు నీవే తల్లివి, తండ్రివి, నీవే నా ఆత్మబంధువు, ఆప్తమిత్రుడు, నీవే నాకు గురువు, దైవం, నీవే నా విద్యా పాండిత్యం, నీవే నాకు ఆరోగ్యం, ఐశ్వర్యం, నీవే నా ఆయుస్సు, తేజస్సు, నీవే నాకు యజమానివి, శరణ్యుడవు, నీవే నా కర్తవు, భర్తవు, నీవే నాకు రక్షకుడవు, పోషకుడవు, నీవే నా సాధనము, నిధానము, నీవే నాకు దైవము, సర్వము, నీవు తప్ప మార్గాంతరము లేక త్రికరణ శుద్ధిగా నిన్నాశ్రయించితిని. ఇక నా యోగక్షేమములను నీవే విచారింపుము. ఓ సచ్చిదానందమూర్తి, అమృతాధిపతి, నన్ను అసత్యము నుండి మరలించి సత్యము వైపు ప్రయాణింపజేయుము. నాలోని గాఢమైన అజ్ఞాన తమస్సును తొలగించి దివ్యమైన జ్ఞానజ్యోతిని దర్శింపజేయుము. నన్ను మృత్యువు నుండి శీఘ్రముగా ఉద్ధరించి అమృతత్వమును ప్రసాదింపుము. ఓ సర్వభూతాంతర్యామి, సకల భూత నివాస, నేను అందరిలో అన్నిటిలో నిన్నే సాక్షాత్కరించుకుని సేవించునట్లు అనుగ్రహింపుము. నేను నీ గురించి తెలుసుకుని నిన్ను దర్శించి నీలో ప్రవేశించు మహాభాగ్యమును ఈ జన్మలోనే నాకు ప్రసాదింపుమని దీనుడనై నిన్ను ప్రార్థించుచున్నాను. ఫలితము: ఈ ప్రార్థన పరమాత్మను సాక్షాత్కరింపజేయును.